ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. డివైన్ మెడిటేషన్స్లో ఈరోజు మనం ప్రార్థన గురించి కొన్ని సంగతులను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర శిష్యులు మాట్లాడుతున్నప్పుడు ప్రార్థన గురించి ప్రభు మాట్లాడిన ఒక మాట మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనంలో మనం చూద్దాం. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. ఎలా ప్రార్థన చేయాలి అని వారికి బోధిస్తూ ప్రార్థన చేసేటప్పుడు ఇలా మాత్రం ఉండకండి అని అంటున్నాడు ఆయన. ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వలె ఉండకండి. వేషధారులు అంటే అర్థం ఏంటి? ఉదాహరణకు నేను మంచివాడిని కాను, కానీ నేను మీ ముందు మంచివాడిగా నేను నటిస్తాను, యాక్ట్ చేస్తాను, నేను మిమ్మల్ని ఒప్పిస్తాను, నాలో లేని మంచితనాన్ని నేను ఆపాదించి నేను మీకు చూపించి నేను మంచివాడిని అని చెప్పి నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకుంటాను. కానీ వాస్తవానికి చూస్తే నేను మంచివాడిని కాదు. అది వేషధారణ. అంటే నేను కాదు, నేను కానటువంటి, నాకు లేనటువంటి స్వభావాన్ని ఆపాదించుకొని మీ మధ్య నేను అప్రూవల్ పొందడానికి నేను చేసే ప్రయత్నమే వేషధారణ. బైబిల్లో చాలా మంచి ఎగ్జాంపుల్ ఉంది. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు యోర్దాను నది దాటుతారు. యోర్దాను నది దాటిన సంగతి ఆ ప్రాంత ప్రజలు, ఆ రాజులకు తెలిసినప్పుడు వాళ్ళు నిజంగా చాలా భయపడతారు. ఆ తర్వాత హాయి అనే ఒక పట్టణాన్ని చాలా స్ట్రాటజిక్గా, అంటే ఆ యుద్ధం చేసిన విధానం దేవుని దగ్గర నుంచి యెహోషువ గారు ఒక స్ట్రాటజీ తీసుకొని, ఒక ప్రణాళిక తీసుకొని ఆ పట్టణాన్ని వాళ్ళు ఆక్రమించుకోవటం, ఆ పట్టణస్థులను వారు నాశనం చేయటం, ఈ విషయాలు, ఈ రెండు సంగతులు తెలిసిన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా చాలా భయపడతారు. ఆ ప్రాంత ప్రజల్లో గిబియోనులు అనేటువంటి ఒక జనాంగం బ్రతుకుతున్నారు. వీరు ఏం చేస్తారంటే, మనం ఒక ప్లాన్ వేసుకుందాం, మనం వేసుకున్న ఒక ప్లాన్తో మనం వారి దగ్గరికి వెళ్దామని చెప్పి వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటారు. ఆ ప్లాన్ ఏంటంటే, మనం చాలా దూరం నుంచి వచ్చిన వారు అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళి వారితో మనం ఒక నిబంధన చేసుకుందాం. వారి నిబంధన మీరరు, నిబంధనకు మాట ఇచ్చారంటే ఆ మాటను ఖచ్చితంగా వాళ్ళు పాటిస్తారు. కాబట్టి మనం చాలా దూరం నుంచి వచ్చిన వారిగా వారి మధ్యకు వెళ్ళి వారిని ఒప్పించి మనం నిబంధన చేసుకుందామని చెప్పి ఒక ప్లాన్ వేసుకొని ఇశ్రాయేలీయుల దగ్గరికి వస్తారు. ఈ సందర్భం అంతా మనకు ఎక్కడ కనబడుతుంది అంటే యెహోషువ గ్రంథము 9వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయితే వీళ్ళు ఏం చేశారు అని అంటే 4వ వచనంలో ఆ మాట మనం చూద్దాం. యెహోషువ గ్రంథం 9:4లో వారు కపటోపాయము చేసి రాయబారులమని వేషము వేసుకొని బయలుదేరారంట. అంటే వారు వేసుకున్న వేషము ఏంటంటే రాయబారులు, అంబాసిడర్స్ లేదంటే రాయబారులు ఎలా ఉంటారంటే, ఒక దేశం నుంచి ఆ ఇన్ఫర్మేషన్ని మరో దేశానికి అప్పట్లో తీసుకుని వెళ్ళేవారు. లేదంటే ఒక రాజు చెప్పిన శాసనాన్ని కానీ ఆజ్ఞను కానీ ఇతర దేశపు రాజులకు వారు తీసుకెళ్ళి అందించేవారు. వీళ్ళు చాలా దూర ప్రయాణాలు చేసేవారు. అయితే వీరు ఎలాంటి వేషాన్ని వేసుకున్నారంటే రాయబారులం అనేటువంటి వేషాన్ని వేసుకున్నారు. వీళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు, కపట ఉపాయము ఒక ప్లాన్ వేసుకొని వీళ్ళు వచ్చి వీరు ఎలా వేషాన్ని ధరించుకున్నారని మనం చూస్తే, తమ గాడిదలకు ఏం చేశారంటే పాత గోనెలు కట్టి పాతగిలి చినిగి కుట్టబడిన ద్రాక్షారసపు సిద్ధెలు తీసుకొని పాతగిలి మాసికలు వేయబడిన చెప్పులు పాదములకు తొడుక్కొని పాత బట్టలు కట్టుకొని వచ్చిరి. అయితే వారి ఆహారముకు తెచ్చుకుని భక్షములన్నీ ఎండిన ముక్కలుగా నుండెను. అంటే ఈ యొక్క ఏదైతే విషయాలు ఇప్పుడు చెప్పబడుతున్నాయో, పాతగిలిన సంచులు గాడిదలు కట్టడం కానివ్వండి, ఎండిన ఆహారం తీసుకొని రావటం కానీ, వారు పట్టుకున్న ద్రాక్షరపు సిద్ధలన్నీ చాలా పాతవై ఉండటం కానీ, చిరిగిపోయిన లేదా పాత చెప్పులు వేసుకోవటం కానీ, ఇవన్నీ మనం ఒకసారి చూస్తే మనం ఏమనుకుంటాం, అయ్య బాబు వీళ్ళు చాలా దూరం నుంచి వచ్చారనుకుంటాం. వాళ్ళు కూడా మేము లోకల్ పీపుల్ కాదు, మేము పక్కనే ఉంటున్నటువంటి గిబియోను ప్రాంతం వాళ్ళం కాదు, మేము చాలా దూరం నుంచి వచ్చామని ఒప్పించడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా వాళ్ళు వేషాన్ని వేసుకున్నారు. ఆ వేషాన్ని వేసుకున్న తర్వాత యెహోషువ దగ్గరకు వచ్చి మాట్లాడితే వాస్తవానికి యెహోషువ ఆ సమాజపు అధిపతులు లేదంటే పెద్దలు కూడా వారు నమ్మేశారు. నమ్మి ఒక వారితో నిబంధన చేశారు. కానీ కొద్ది రోజులు పోయిన తర్వాత ఏం జరిగిందని అంటే ఈ 9వ అధ్యాయము 16వ వచనంలో చూస్తే, అయితే వారితో నిబంధన చేసిన 3 రోజుల తర్వాత ఏం జరిగింది? వారు తమకు పొరుగువారు తమ నడుమను నివసించువారే అని తెలుసుకున్నారు. జస్ట్ 3 డేస్ గడిచింది. ఆ 3 డేస్ ముందు వచ్చి వాళ్ళు మేము చాలా దూరం నుంచి వచ్చామని చెప్పారు. కానీ 3 రోజులు గడవగానే 3 రోజులు వాళ్ళ వేషభాష, వారి యొక్క విధానాలు, లేకపోతే ఆ లోకల్ ఆ ఏరియా పైన వాళ్ళు కలిగిన పట్టు, లేదా ఏదైనా విషయాలు అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్న సమాధానాలు చూసి వీరు దూరం నుంచి వచ్చిన వారు కాదు, వీళ్ళు పక్కనే ఉంటున్నటువంటి గిబియోను లేకపోతే మా మధ్యనే నివసిస్తున్న వారని ఈజీగా ఇశ్రాయేలీయులు పసిగట్టేశారు. పసిగట్టేసిన తర్వాత యెహోషువ ఏమన్నాడంటే, మీరు చేసిన తప్పుకు మీరు మమ్మల్ని మోసం చేశారు కాబట్టి 23వ వచనంలో చూస్తే ఆ కారణం చేత మీరు శాపగ్రస్తులగుదురు, మీకెన్నటికి నీ దాస్యము మానదు, మీరు ఎప్పుడు బానిసలుగానే ఉండాలి, నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునే యుండక మానరు. అంటే మీకు ఈ దాస్యము నుంచి విముక్తి లేదు, మీరు ఎల్లప్పుడూ నిరంతరం మీరు దాసులుగానే ఉండాలనే ఒక శాపాన్ని వాళ్ళు పొందుకున్నారు. దేని వలన అని అంటే కేవలం వాళ్ళు వేసుకున్న వేషం వలన. బహుశా మామూలుగానే వచ్చి ఒక నిబంధన చేసుకుంటే బహుశా యెహోషువ ఒప్పుకోవాల్సిందేమో కానీ వీరు చేసినటువంటి వేషభాష మోసం వలన, వేషధారణ వలన వీరు ఏమయ్యారంటే శాపగ్రస్తులు అయిపోయారు. నిజానికి మనం కూడా మన జీవితంలో జెన్యున్గా మనం దేవుని దగ్గర ఉండం. మనం ఏంటో, మన బలహీనతలు ఏంటో, లేకపోతే మన నేచర్ ఏంటో దేవుని దగ్గర మనం జెన్యున్గా ఉండాలి. మనం ఎంత ట్రై చేసినా మనం దేవుణ్ణి మోసం చేయలేం. మనం ప్రార్థనలు చేయొచ్చేమో, బహుశా మనం గొప్ప గొప్ప ప్రార్థన చేయొచ్చు, సమాజ మందిరాల్లో చేయొచ్చు, పబ్లిక్ ప్లేసెస్లో చేయొచ్చు, ప్రేయర్ రూమ్స్లో చేసుకోవచ్చు, లేదా మనం ఉపవాసాలు ఉండి మనం ప్రార్థన చేసుకోవచ్చేమో. కానీ చాలా ముఖ్యమైన విషయం యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పింది ఏంటంటే, మనం వేషధారణ కలిగి ఉండి, అంటే మన నిజ స్వరూపము మనం మార్చుకొని కేవలం ప్రార్థన సమయంలోనే. చూడండి, చాలామంది గొడవలు జరిగినప్పుడు కానీ, కోపం వచ్చినప్పుడు కానీ బూతులు మాట్లాడతారు. కానీ ఆ బూతులు మాట్లాడిన వారికి మీరు ప్రార్థన అవకాశం ఇవ్వండి, ఎంత మంచి పదజాలంతో వారు ప్రార్థన చేస్తారు, ఎంత భక్తిగా వాళ్ళు ప్రార్థన చేస్తారు. వాళ్ళు ప్రార్థన చేస్తుంటే అయ్యో మనం ఇలా ప్రార్థన చేయలేకపోతున్నాం అనే ఫీలింగ్ మనకు వచ్చేలా చేస్తారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో లేదా వారి గృహంలో వారితో మనం ఉంటున్నప్పుడు వారి యొక్క మాట తీరేంటో మనకు అర్థమైపోద్ది. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే, ప్రార్థన చేయడానికంటే ముందు ప్రాముఖ్యం ఏంటంటే మీ ప్రవర్తన చాలా ఇంపార్టెంట్. మీ ప్రవర్తన ఎలా ఉంది? ఇదే విషయాన్ని యాకోబు గారు చాలా స్పష్టంగా ఆయన రాస్తూ ఉంటాడు. ఈ సంగతులను గురించి ఆయన రాస్తూ 4వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, మీరు ప్రార్థన చేస్తారు, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటం లేదు. మీరు ప్రార్థన చేస్తారు, కానీ దాని వెనక ఏముంటుందంటే కపట ఉపాయాలు ఉంటాయి, దురుద్దేశాలు ఉంటాయి. మనం మంచిగానే ప్రార్థన చేశాను, ఏదో 1 year పాటు నేను ప్రార్థన చేశాను అని అంటాం, కానీ మన ఇంటెన్షన్స్ బ్యాడ్ అయినప్పుడు, మన ఉద్దేశాలు బ్యాడ్ అయినప్పుడు దేవుడు వాటికి ఆన్సర్ చేయడు. అందుకే మనం దేవుని దగ్గరకు వచ్చి దేవునితో మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు మనం జెన్యున్గా ఉండాలి. దేవా, నా పరిస్థితి ఇది, నేను ఇలాంటి వాడిని. ఒక మాటలో చెప్పాలంటే ఆ పేతురు యేసుక్రీస్తు ప్రభు దగ్గర పాపాత్ముడు ప్రభా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అని ఎలాగైతే ఆ జెన్యున్గా బిహేవ్ చేశాడో, మనం కూడా దేవుని దగ్గర అంత జెన్యూనిటీ చూపించాలి, వేషధారణ ఉండకూడదు. అందుకే ఈయన రాస్తూ రాస్తూ 8వ వచనంలో చూస్తే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని చెప్పి, పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. అంటే మనం రెండు మనసులు కలిగి ఉండకూడదు, మన రెండు తలంపులు మన జీవితాల్లో ఉండకూడదు, రెండు ఉద్దేశాలు మన జీవితాల్లో ఉండకూడదు. మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచుకున్న దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా నేను ఇలాంటి వాడిని, నాకు ఇలా అనిపిస్తుంది, నేను ఇలాంటి మోసగాడిని, లేకపోతే నేను ఇలాంటి పాపపు ఆలోచనలు నాకు కలుగుతున్నాయి, లేకపోతే నా జీవితం ఇలా ఉంది, నేను వాస్తవాన్ని ఒప్పుకుంటున్నాను, నేను ప్రయత్నం చేయకపోవటం వల్ల నేను ఓడిపోయానని మనం జెన్యున్గా దేవుని దగ్గరకు ఒప్పుకుంటే దేవుడు మనకు ఖచ్చితంగా సమాధానాన్ని ఇస్తాడు. అయితే సమాధానం ఇవ్వడు ఎప్పుడంటే మనం దేవుని దగ్గర వచ్చి కూడా వేషధారులా ఉంటే దేవుడు సమాధానం ఇవ్వడు. కాబట్టి మనం ఇశ్రాయేలీయుల దగ్గరికి వెళ్ళి గిబియోనులు మోసం చేసినట్టు దేవుని దగ్గరికి వచ్చి మనం మోసం చేద్దామంటే మనం మోసపోతాం తప్ప దేవుడైతే మోసపోడు. దానివల్ల మనకే నష్టం, మనకు ఆన్సర్ రాదు, మన ప్రేయర్కి ఆన్సర్ రాదు. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా, ఈ యొక్క ధ్యానం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే మన జీవితంలో వేషధారణ ఉండకూడదు. ఎక్కడున్నా మనం ఒకేలా ఉండాలి. మన హృదయము, మన మాట, మన చూపు, మన యొక్క ఉద్దేశాలు, మన నిర్ణయాలు ఎప్పుడు జెన్యున్ యథార్థంగా ఉంటే, ఒక మాట చెప్పనువ్వండి, దేవుడు ఇష్టపడతాడంట. యథార్థవంతులను ఆయన ఇష్టపడతాడు. నిజంగా మనం చేసిన తప్పును ఆయన దగ్గర ఒప్పుకుంటే, నిజంగా మనం ఆయన దగ్గర మనం మనలా ఉంటే, దేవుని దగ్గరకు వచ్చి నేను బలమైన వాడిని అనిపించుకోవటం కంటే మనం మనలా ఉంటే దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానాలు ఇస్తాడు. ఆ రకంగా దేవుడు మీ యొక్క సమాధానాలు అనుగ్రహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. Praise Lord.